అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన, లోతైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. మూల గ్రంథం ఆధారంగా ఆత్మవికాసం కోసం పరలోకంలో ఉండే దివ్య కేంద్రాల గురించి తెలుసుకుందాం.
మరణం తర్వాత ఆత్మ ప్రయాణం ఎలా ఉంటుంది? ఇది మనందరినీ ఎప్పట్నుంచో ఆలోచింపజేస్తున్న ప్రశ్న కదా. సరే, ఈ ప్రయాణం గురించి ఒక ఆసక్తికరమైన వివరణ ఇప్పుడు చూద్దాం.
ఈ వివరణలో మనం ఒక దివ్య ప్రపంచంలోకి అడుగుపెట్టబోతున్నాం. అక్కడ ఆత్మల కోసం ప్రత్యేకంగా జ్ఞానకేంద్రాలుంటాయట. వాటి రహస్యాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
సరే, మరి ఇంతకీ ఈ పరలోక జ్ఞాన కేంద్రాలు అంటే ఏంటి? అసలవి ఎందుకు ఉన్నాయి? అక్కడ ఎవరుంటారు? చూద్దాం రండి. మూలగ్రంథం ఏం చెబుతోందంటే, ఇవి ఈ విశ్వం పుట్టినప్పటినుంచే ఉన్న శాశ్వతమైన జ్ఞానమందిరాలు అన్నమాట. వీటి ముఖ్య ఉద్దేశం ఒక్కటే, మరణం తరువాత ఆత్మలకు ఆధ్యాత్మికంగా దారి చూపించడం. ఈ కేంద్రాల్లో ఉండేది కూడా సాధారణ వ్యక్తులు కాదు, మహారుషులు, గొప్ప పండితులు, తపస్వులు, మునులు, పరిపూర్ణత సాధించిన సిద్ధగురువులు, ఇలాంటి ఉన్నతమైన ఆత్మలు అక్కడ నివసిస్తూ ఉంటాయి. కొత్తగా వచ్చే ఆత్మలకు వీళ్లే మార్గదర్శకులుగా ఉంటారు.
అయితే ఈ దివ్యజ్ఞానం కేవలం ఆ లోకాలకే పరిమితం కాదు. దానికి మన భూలోకంతో ఒక విడదీయరాని సంబంధముంది.
గ్రంథం ప్రకారం ఆ దివ్య కేంద్రాలలోని కొందరు మహాత్ములు మానవ రూపంలో భూమిమీదకు వచ్చారట. ఇక్కడికి వచ్చి వాళ్లు ఆధ్యాత్మిక కేంద్రాలను స్థాపించి మానవ సంస్కృతికి పునాదులు వేశారు.
అలా వచ్చిన ఆ దివ్య జ్ఞానం భారత్, గ్రీస్, చైనా, ఈజిప్ట్ లాంటి ప్రాచీన దేశాల్లో వ్యాపించింది. అక్కడి గొప్ప సంస్కృతులకు, ఆధ్యాత్మిక సంప్రదాయాలకు అదే మూలమయ్యింది.
ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక చాలా ఆశ్చర్యకరమైన విషయముంది. మనం భూమి మీద ఒక విషయం నేర్చుకోవాలంటే కొన్నిసార్లు జీవితకాలం పడుతుంది. కాని ఆ దివ్య కేంద్రాల్లో అదే జ్ఞానాన్ని ఒక్క క్షణంలోనే గ్రహించవచ్చట. ఎంత అద్భుతం కదూ! అయితే ఆ దివ్య కేంద్రాల్లోకి ప్రవేశం అందరికీ దొరకదు. దానికి ఒక అర్హత కావాలి. ఆ అర్హత మనం భూమిమీద బతికినప్పుడు సాధించిన ఆధ్యాత్మిక పురోగతి మీద ఆధారపడి ఉంటుంది.
అంటే అర్థం ఏంటంటే, అస్సలు ఆధ్యాత్మిక ప్రయాణం ఇక్కడే, ఈ భౌతిక ప్రపంచంలోనే మొదలవ్వాలి. అలా మొదలుపెట్టిన వాళ్లకే ఆ జ్ఞానకేంద్రాల తలుపులు తెరుచుకుంటాయన్నమాట. ఇది చాలా ముఖ్యమైన విషయం. మరి ఈ పురోగతికి మొదటి మెట్టు ఏంటంటే నిస్వార్థ కర్మ. అంటే ఒక మంచి పని చెయ్యాలి, దానినుంచి ఏమీ ఆశించకూడదు. ఆ తర్వాత ఆ పని చేసినట్టు కూడా మర్చిపోవాలి.
ఆ లోకంలో ఒకరితో ఒకరు ఎలా సంభాషించుకుంటారో చెప్పడానికి గ్రంథంలో ఒక మంచి ఉదాహరణ ఇచ్చారు. అచ్చం మన టెలిఫోన్ లాగే అట. అవతలి వాళ్లు మన కాల్ రిసీవ్ చేసుకుంటేనే మనం మాట్లాడగలం. అంటే ప్రతిదీ పరస్పర అంగీకారంతోనే జరుగుతుంది.
చివరిగా, ఆధ్యాత్మిక పురోగతి అనేది పూర్తిగా వ్యక్తిగతమైన ప్రయాణం. ఆత్మకు తనంతట తానుగా ఎదగాలన్న తపన ఉండాలి. ఎవరినీ బలవంతంగా మార్చలేరు.
సరే, ఇప్పుడు ఈ దివ్యకేంద్రాల వ్యవస్థ ఒక పెద్ద విశ్వవిద్యాలయంలా ఎలా పనిచేస్తుందో చూద్దాం.
కొత్తగా వచ్చిన ఆత్మల కోసం, ఇంకా ఉన్నత స్థాయి జ్ఞానానికి సిద్ధంగా లేనివారి కోసం అక్కడ కొన్ని ప్రాథమిక పాఠశాలలు కూడా ఉన్నాయట. అంటే ప్రతి ఆత్మ స్థాయికి తగ్గట్టుగా అక్కడ నేర్చుకోవడానికి అవకాశముంటుందన్నమాట.
ఈ ప్రాథమిక పాఠశాలల్లో తత్వశాస్త్రం, విశ్వరహస్యాలు, జీవుల పుట్టుక వెనుక కారణాలు, పునర్జన్మ ఎందుకు, కర్మచక్రం ఎలా పనిచేస్తుంది, ఇలాంటి ప్రాథమిక విషయాల మీద పూర్తి అవగాహన కల్పిస్తారు. ఇది తర్వాతి ప్రయాణానికి బలమైన పునాది వేస్తుంది.
మరి ఈ విద్య అంతటి అంతిమ లక్ష్యమేంటి? అదేంటంటే ఆత్మ తన మూలమైన పరమాత్మలో మళ్లీ కలిసిపోవడం, ఆత్మ ప్రయాణం మొదలైన చోటికే మళ్లీ చేరడం. ఈ మార్గదర్శకత్వం కేవలం పరలోకంలో ఉన్న ఆత్మలకే కాదు, ఇది మన భౌతిక ప్రపంచంలో ఉన్న వాళ్లను కూడా నిరంతరం ప్రభావితం చేస్తూనే ఉంటుంది.
మూలగ్రంథం ప్రకారం ఆ ఉన్నతమైన ఆత్మలు, సిద్ధపురుషులు మనకు తెలియకుండానే పల విధాలుగా సహాయం చేస్తూ ఉంటారు. నిద్రలో మంచి ఆలోచనలు కలిగించడం, మనల్ని మంచి పుస్తకాలు చదివేలా, సత్సంగాలకు వెళ్లేలా ప్రేరేపించడం, ఒక్కోసారి దర్శనమివ్వడం వంటివి చేస్తూ ఉంటారు.
పుణ్యక్షేత్రాల్లో వాళ్ళు సూక్ష్మ శరీరాలతో సంచరిస్తూ ఉంటారట. వాళ్ల దివ్యమైన సుగంధభరితమైన ఉనికి వల్లే మనకు అక్కడ ఒక తెలియని శాంతి, మనస్సులో ఒక శుద్ధి జరిగిన ఫీలింగ్ కలుగుతుందని అంటారు.
ఇదంతా విన్న తరువాత మనలో ఒక ప్రశ్న తలెత్తుతుంది. బహుశా మనకు తెలియకుండానే మన జీవితాల్లో కూడా ఏదో ఒక అదృశ్య శక్తి సహాయం చేస్తూ ఉందేమో. మనం కూడా అలాంటి మార్గదర్శకత్వంలోనే ముందుకు వెళ్తున్నామేమో. ఒక్కసారి ఆలోచించండి.